ఏపీలో గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ఏర్పాటు చేసిన సచివాలయ వ్యవస్థలో కూటమి సర్కార్ పెను మార్పులు చేస్తోంది. తాజాగా హేతుబద్ధీకరణ పేరుతో సచివాలయాలు, వాటి సిబ్బందిలో మార్పులు చేర్పులు చోటు చేసుకుంటున్నాయి. అయితే దీనివల్ల ఉద్యోగులకు మేలు జరుగుతుందా అంటే ఖచ్చితంగా అవునని చెప్పలేని పరిస్థితి. అదే సమయంలో ఉన్నతాధికారుల వేధింపులపై సచివాలయ ఉద్యోగులు మండిపడుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ గవర్నమెంట్ విధానానికి తూట్లు పొడుస్తూ గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులను ఒత్తిడికి గురిచేస్తూ వేధిస్తున్న క్షేత్రస్థాయి అధికారుల తీరును ఖండిస్తున్నామని గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆరోపించింది. ఆదివారాలు, పండగ రోజులు సెలవు ఇవ్వాల్సిందేనని సంఘం అధ్యక్ష కార్యదర్శులు ఎండి జానీ పాషా, బత్తుల అంకమ్మరావు డిమాండ్ చేశారు. ఆదివారం లేదా సెలవు రోజున 1వ తేదీ వచ్చిన సందర్భంలో ఒకరోజు ముందుగా ఉద్యోగులకు, సిబ్బందులకు ఇబ్బంది కలగకుండా సామాజిక పింఛన్ పంపిణీ చేయిస్తున్నారని, ఇలాంటి సందర్భంలో క్షేత్రస్థాయి అధికారులు వివిధ రకాల సర్వేల పేరిట సమయపాలన లేకుండా టార్గెట్లు విధించి సచివాలయ ఉద్యోగులను తీవ్ర మానసిక ఒత్తిడికి గురిచేస్తూ వేధిస్తున్నారని ఆరోపిస్తున్నారు. సెలవులు, ఆదివారాలు, పండగ రోజులతో సంబంధం లేకుండా ప్రతి పనికి టార్గెట్లు విధిస్తూ ఉద్యోగులను కుటుంబ జీవితానికి దూరం చేస్తున్నారని, సర్వేల టార్గెట్లు, పన్ను వసూళ్లు టార్గెట్లతో ఉద్యోగాలు భయాందోళనకు తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారని ఆరోపిస్తున్నారు. ఒకవైపు వివిధ సర్వేల కోసం పదే పదే ఉద్యోగులు ఇళ్లకు వెళ్తున్న సందర్భంలో ప్రజల నుండి పూర్తి స్థాయిలో సహకారం లభించకపోగా ఓటీపీలు చెప్పడానికి నిరాకరిస్తున్నారని వారు వెల్లడించారు. అలాగే ఈ సర్వేల వలన తమకు ఎటువంటి ఉపయోగం ఉండదని, తమకు అవసరం లేదని, ఈ మధ్యనే వచ్చారు కదా, మళ్ళీ ఎన్నిసార్లు వస్తారని రకరకాలుగా ప్రజల నుండి ఇబ్బందులు తలెత్తుతున్నాయన్నారు. ఈ క్రమంలో వారిని ఒప్పించడం చాలా కష్టమవుతుందన్నారు. ఒకవైపు అధికారుల ఒత్తిడి, మరోవైపు ప్రజల నుండి అరాకొరా సహకారం ఉంటుందన్నారు. అలాగే అధికారులు సచివాలయం పరిధి నుండి మండల, మున్సిపాలిటీ, జిల్లా, రాష్ట్ర స్థాయిలో ప్రతి పనికి ర్యాంకింగుల పేరిట సచివాలయ ఉద్యోగులను తీవ్ర వేదనకు గురిచేస్తున్నారని అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓవైపు సీఎం చంద్రబాబు చాలా స్పష్టంగా ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ గవర్నమెంట్లో ఉద్యోగులు ప్రశాంతంగా హార్డ్ వర్క్ కాకుండా స్మార్ట్ వర్క్ చేయాలని, ఉద్యోగులకు కార్యాలయ పనివేళలు కానీ సమయాలలో టెలి వీడియో కాన్ఫరెన్సులు నిర్వహించవద్దని చెప్తున్నారని, అయినా క్షేత్రస్థాయి అధికారులు ఈ ఆదేశాలను బేఖాతరు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సచివాలయాల శాఖ ఉన్నతాధికారులు, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా క్షేత్రస్థాయిలో ఉద్యోగులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను గుర్తించి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులపై పని ఒత్తిడిని తొలగించేలా అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు, మాజీ మంత్రి రోజా ఘాటు విమర్శలు సంధించారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేశారు. అనంతరం పార్టీ మహిళా విభాగం అధ్యక్షురాలు ఎమ్మెల్సీ వరుదు కళ్యాణితో కలిసి విలేకరులతో మాట్లాడారు.
ఎన్నికలకు ముందు ఆకర్షణీయమైన హామీలతో మహిళలను నమ్మించిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అధికారంలోకి రాగానే మొండిచేయి చూపారని ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వంలో మహిళలు నరకాన్ని అనుభవిస్తున్నారని, ఏమాత్రం సంతోషంగా లేరని చెప్పారు. మహిళలపై అఘాయిత్యాలు, వేధింపులు సాధారణం అయ్యాయని, వారంతా భయం భయంగా బతుకుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళా భద్రత కోసం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిశ యాప్, దిశ పోలీస్ స్టేషన్లు, మహిళా పోలీసులను తీసుకువచ్చారని, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రభుత్వం వీటిని నిర్వీర్యం చేసిందని విమర్శించారు. చంద్రబాబు, పవన్, హోంమంత్రి వంగలపూడి అనితకు మహిళలంటే కనీస గౌరవాభిమానాలు లేవని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్రంలో చంద్రన్న పగ, చంద్రన్న దగ, చంద్రన్న మోసం, తల్లికి పంగనామం, నిరుద్యోగులకు వెన్నుపోటు వంటి పథకాల పాలన సాగుతోందని రోజా ఎద్దేవా చేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అందరూ ఈ ప్రభుత్వం మహిళలకు మంచిని పంచేది కాదు, ముంచే ప్రభుత్వం అని విమర్శిస్తున్నారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేసిన మహిళలకు కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఏ పని చేయట్లేదని మండిపడ్డారు రోజా. మహిళా సాధికారత కోసం ఎంతో కృషి చేసినట్లు ప్రభుత్వం విస్తృతంగా ప్రచారం చేసుకుంటోందని, రాష్ట్రంలో సగటున 70 మంది మహిళలు, వృద్ధులు, చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయని, ఇదేనా మహిళా సాధికారత అంటే అంటూ నిలదీశారు. మహిళలకు 50% రిజర్వేషన్లు ఎత్తేశారు. 6 ఏళ్ల బాలిక నుంచి 60 ఏళ్ల మహిళ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రభుత్వం అందరినీ మోసం చేసిందని విమర్శించారు. రాష్ట్రంలో దాదాపుగా 50,000కు పైగా బెల్ట్ షాపులు పెట్టి ఆడవారి పసుపు కుంకుమలతో చెలగాటమాడుతున్నారని ఆరోపించారు. జగన్ కంటే ఎక్కువ మేలు చేస్తామంటూ హామీలు ఇచ్చిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చారని, సూపర్ 6 పథకాలను ప్రకటించి వాటిని ఎగ్గొడుతున్నారని వరుదు కళ్యాణి విమర్శించారు. ఈ ప్రభుత్వం మహిళలను నిలువునా నట్టేట ముంచిందని, మహాశక్తి పేరుతో పెద్ద ఎత్తున ప్రచారం చేశారని, ఇప్పటి వరకు ఒక్క మహిళకు కూడా ఈ పథకం కింద మేలు జరగలేదని గుర్తు చేశారు.